హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మీకు ఇంట్లోనే కుంకుమని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా ఈజీగా అండ్ న్యాచురల్గా మనము ఇంట్లోనే కుంకుమని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట తెచ్చిన కుంకుమ యూస్ చేయడం వల్ల ఏంటంటే కొన్ని కెమికల్స్ యూస్ చేస్తారు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏవి ఫేస్ చేయకుండా ఇంట్లోనే మనం హైజీనిక్గా కుంకుమని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది చూసేద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు పసుపు తీసుకుంటున్నానండి. అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. ఈ పసుపు వచ్చేసి మనము పసుపు కొమ్ములని దంచి పట్టించుకున్నదండి పసుపు, న్యాచురల్ పసుపు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. బేకింగ్ సోడా అంటే మనం వంటల్లో యూస్ చేస్తాం కదా, సో ఆ బేకింగ్ సోడా వన్ స్పూన్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక నిమ్మకాయ యూస్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఫుల్ నిమ్మకాయ యూస్ చేస్తున్నానండి. ఫస్ట్ దీన్ని ఇట్లా టూ పీసెస్గా కట్ చేసేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ నేను ఒక చెక్క నిమ్మరసాన్ని యూస్ చేస్తున్నానండి. ఆ తర్వాత నాకు ఇంకా టూ స్పూన్స్ పట్టిందనమాట. మనం తీసుకున్న పసుపు క్వాంటిటీని బట్టి ఇక్కడ మనము నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫస్ట్ ఒక నిమ్మ చెక్కని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇంకా టూ స్పూన్స్ రసంని యాడ్ చేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇది బాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే బేకింగ్ సోడా, నెక్స్ట్ నిమ్మరసము, పసుపు బాగా కలిసిపోతాయండి. బేకింగ్ సోడా ఎక్కడ మనకి కనపడకూడదు. ఆ విధంగా బాగా ఇలా చేత్తో చూసారు కదా, ఇలా రబ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను ఒక పది నిమిషాల పాటు బాగా రబ్ చేసుకుంటే నాకు చూడండి కలర్ ఈ విధంగా టర్న్ అయింది. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నారు కదా, కొంచెం ఎల్లోయిష్గా కొంచెం మెరూన్గా ఇది టర్న్ అవుతుంది. సో ఇలానే ఒక పది నిమిషాల చేత్తో మనం రబ్ చేసుకొని ఇప్పుడు ఫైనల్ మనం ఏంటంటే దీన్ని ఎండలో ఎండబెట్టాలి. ఇక్కడ మీరు అనుకుంటున్నట్లున్నారు కుంకుమ ఏంటి ఇంత ఎర్రగా ఉందని. సో ఇది వీడియో వల్ల అట్లా ఉందండి, ఎండలో తీస్తున్నాను కదా, సో కలర్ అనేది ఈ విధంగా బ్రైట్గా ఉంది. ఇది అయితే మెరూన్ కలర్ కుంకుమే. మీరు చూడండి కొంచెం ఇలా చూసినట్లయితే మెరూన్గా అనిపిస్తుంది. ఇలా ఎండలో నేను టూ అవర్స్ పాటు ఎండలో పెట్టానండి. ఎండలో పెట్టిన తర్వాత మనం ఎంత ఎండలో పెడితే అంత బాగా కలర్ చేంజ్ అవుతుంది ఇది. సో ఇక్కడ నేను ఒక టూ అండ్ హాఫ్ అవర్ అయితే పెట్టాను కుంకుమని. ఇప్పుడు టూ అవర్స్ తర్వాత వెళ్ళి ఒక్కోసారి చెక్ చేస్తున్నాను. సో చూసారు కదా, మన కుంకుమ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఇంట్లోకి తీసుకెళ్ళిపోదాము. సో చూసారు కదండి, కుంకుమ అయితే మనకి బాగా కలర్ చేంజ్ అయిపోయింది. అండ్ మీరు సైడ్స్ అబ్జర్వ్ చేస్తుంటే కొంచెం ఇంకా ఎల్లోయిష్గా అనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇంకొంచెం సేపు ఎండలో పెడితే మనకి పర్ఫెక్ట్ కుంకుమ అనేది రెడీ అయిపోతుంది. ఇది నైంటీ ఫైవ్ పర్సెంట్ రెడీ అయిపోయిందండి కుంకుమ. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇంట్లోకి తీసుకొస్తున్నాను.
చూస్తున్నారు కదా, ఇక్కడ బాగా మనకి మెరూన్ కలర్లో కనిపిస్తుంది. సో లైటింగ్ పట్టి కలర్ అనేది మనకి అలా తెలుస్తుందండి. ఇది కరెక్ట్ కలర్ అనమాట, మెరూన్ కలర్ అనమాట ఇది. సో ఈ విధంగా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు నేను నెక్స్ట్ ఫైనల్ ప్రాసెస్ ఏంటంటే ఒక ప్లేట్ తీసుకొని మనము దీన్ని జల్లించుకోవాలండి. సో ఇప్పుడు ఈ కుంకుమని మొత్తము నేను జల్లెల్లోకి వేసుకొని ఒకసారి స్పూన్తో ఈ విధంగా ఒకసారి రఫ్ చేసుకుంటున్నానండి. ఇలా రఫ్ చేసుకొని ఈ విధంగా చల్లించుకుంటే మనకి స్మూత్ పౌడర్ వచ్చేస్తుందండి. సో చూసారు కదా, ఇదంతా డస్ట్ అనమాట. ఈ డస్ట్ అంతా మనము పక్కన పెట్టేసుకుందాము. సో చూడండి, మనకి కుంకుమ అనేది రెడీ అయిపోయింది. మనం కుంకుమ భరణిలోకి కొంచెం కుంకుమని పక్కకు తీసుకొని డైలీ యూస్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, మనము ఎలాంటి కెమికల్స్ ఏమి యూస్ చేయట్లేదు. ఇక్కడ మనం బేకింగ్ సోడా యూస్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులోకి మీకు ఏమైనా పర్ఫ్యూమ్గా కావాలంటే ఇంట్లో ఉన్న అత్తరు అలాంటివి యూస్ చేసుకోవచ్చు. అలా ఏమి వద్దు, ఇట్లా ఇంకా న్యాచురల్ కావాలంటే ఈ విధంగా వదిలేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, మనము ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా ఇంట్లోనే మనము మంచి కుంకుమని ప్రిపేర్ చేసుకున్నామండి. బయట నుంచి తెచ్చే వాటిలలో బాగా కెమికల్స్ ఉంటాయి కాబట్టి స్కిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలామందికి వస్తున్నాయి. సో చాలామంది ఇప్పుడు చెప్తున్నారన్నమాట, కుంకుమ మాకు పట్టం లేదు, బ్లాక్గా అవుతుంది స్కిన్ అంతా అని. సో ఇది బెస్ట్, అలాంటి వాళ్ళకి ఇది చాలా బెస్ట్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.